Back to news. ఇక మీడియాపై Mohan Babu చేసిన దాడిని అన్ని వర్గాలు ముక్తకంఠంతో ఖండిస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల దాడిని ఖండిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ విద్యార్థులు జర్నలిస్టులు రోడ్డుకెక్కారు. ఇక యూనివర్సిటీలో భారీ ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో జర్నలిజం, లా, ఎంబీఏ, ఇక లింగ్విస్టిక్ విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Mohan Babu వ్యతిరేక నినాదాలతో ఇక యూనివర్సిటీ మారుమోగింది. Mohan Babu క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు.
Mohan Babu మీడియాపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు రాష్ట్ర ప్రజలంతా. ముఖ్యంగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ జర్నలిజం విభాగం, అదేవిధంగా లా ఎంబీఏ విభాగం, ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ విద్యార్థులు కూడా ఏదైతే Mohan Babu మీడియా ప్రతినిధిపై దాడి చేయని తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితి ఉంది. దీనిలో భాగంగా అయితే చూసుకుంటే ఒక పెద్ద ర్యాలీగాను అదేవిధంగా రోడ్డు మీద రాస్తారోకో కూడా చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే మనతో పాటు జర్నలిజం విభాగం విద్యార్థులు కాకుండా ఇతర విభాగ స్టూడెంట్లే కాకుండా కొంతమంది జర్నలిస్టులు కూడా మనతో పాటు ఉన్నారు. అసలు Mohan Babu మీడియా మీద దాడి చేయడాన్ని ఏ విధంగా తీసుకుంటున్నారో వాళ్ళతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, Mohan Babu నిన్న ఏదైతే 2 రోజుల క్రితం మీడియాపై చేస్తున్న దాడిని ఏ విధంగా చూస్తున్నారు?
Mohan Babu రాజ్యసభ సభ్యుడిగా చేశారు. ఒక నటుడిగానే కాదు, సొసైటీ మీద చాలా అవగాహన ఉండేటటువంటి ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇది Mohan Babu గారికి కొత్త ఏం కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా పలుమార్లు చాలా మంది ఉన్నతమైన వ్యక్తుల మీద కూడా నోరు జారిన సందర్భాలను మనం చూసాం. అదేవిధంగా ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్స్ లో ఇలా చేయి చేసుకున్న సందర్భాలను కూడా చూసాం. అయితే నిన్న జరిగింది మాత్రం అతి అమానుషమైనటువంటి ఘటనగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఒక నిజాన్ని తెలియజేసే క్రమంలోనే మీడియా అంతా కూడా పనిచేయడం జరుగుతుంది. కానీ అక్కడ వాస్తవాలు ఇవే వాస్తవం అని ఏ మీడియా కూడా ధృవీకరించి చెప్పే సిచ్యువేషన్ అయితే ఉండదు. కేవలం నిజానిజాలని తెలియజేసే పరిస్థితుల్లో మాత్రమే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్ లో ఆయన వర్షన్ వినిపించవచ్చు, వినిపించకపోవచ్చు, అది ఆయన పర్సనల్. బట్ ఎప్పుడైతే కుటుంబ తగాదా అంతా కూడా రోడ్డుకి ఎక్కిందో, ఎప్పుడైతే బౌన్సర్లు దించుకొని రౌడీల్లా బిహేవ్ చేయడం మొదలు పెట్టారో, అప్పుడు ఒక సమాజంలో ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరే దాని మీద రెస్పాండ్ అవుతారు. ఎందుకంటే అది వాళ్ళ ఒక్క ఇంటికి జరిగిందే కాదు, ఒక సొసైటీలో క్రైమ్ సినారియో వచ్చింది, మన పక్కింట్లో అయినా గొడవ జరిగింది అంటే డెఫినెట్లీ అది ఆ పక్కింటి వాళ్ళకి కూడా డిస్టర్బెన్స్ గానే ఉంటుంది. సో అలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసిన తర్వాత పోలీస్ స్టేషన్లకు వెళ్ళడము, నానా హంగామా చేసిన తర్వాత వాళ్ళ కొడుకే స్వయంగా మా నాన్న దగ్గర నుంచి నన్ను కాపాడండి అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నోట్ చేసిన తర్వాత, ఇవన్నీ జరిగిన తర్వాత మాత్రమే కేవలం అందరూ మీడియా కూడా అక్కడ అటెన్షన్ పే చేయడం జరిగింది. అసలు వాస్తవాలు ఏంటో మిగతా ఉండే ప్రజల్లో కూడా చాలా క్యూరియాసిటీ ఉంటుంది, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనేటటువంటి. సో ఆ ఇంటెన్షన్ తో మీడియా కేవలం అక్కడ ఏం జరిగింది, వాస్తవానికి మీ అబ్బాయి చెప్పేది నిజమా కాదా అని అడిగే ప్రయత్నం మాత్రమే చేశారు. ఈ ప్రయత్నంలోనే ఆయన అక్కడ చాలా మీడియాస్ ఉన్నాయి, అందరి మీద కూడా అంతే దురుసుగా ప్రవర్తించారు. కానీ ఒకరిని మాత్రం ప్రాణాలు కోల్పోయే విధంగా ఆయన గాయపరచడం జరిగింది. అసలు నిజంగా ఆ వ్యక్తికి ఏమైనా జరిగితే వాళ్ళ ఫ్యామిలీకి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అంటే మనం చూసుకుంటే జనరల్గా ఇప్పుడు ఇదే పరిస్థితి ఏ రాజకీయ నాయకుడికి కానీ లేకపోతే ఏ ప్రభుత్వ ఉద్యోగాన్ని జరిగితే పరిస్థితి ఇంకోలాగా ఉంది. ఓ మీడియా మీద దాడి చేయడాన్ని 2 రోజులుగా ఇలాగా చేయడాన్ని ఏ విధంగా చూడొచ్చు?
యాక్చువల్లీ మీడియా అనేటటువంటి మీడియా రంగంలో పనిచేసిన రోజే మా ప్రాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మేము పణంగా పెట్టి జాబ్ చేస్తామని కమిట్మెంట్తో ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవుతారు. ఎందుకంటే చాలా సిచ్యువేషన్స్లో పొలిటికల్గా కానివ్వండి, లేదా సొసైటీలో జరిగే క్రైమ్ అపిరియన్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా ఎన్నో రిస్క్ తీసుకొని మరి జనాలకి నిజాలు వాస్తవ పరిస్థితులను తెలియచేయాలి అనేటటువంటి ఇంటెన్షన్తో పనిచేసేటటువంటి ఈ రోజుల్లో ఒక మీడియా పర్సన్ని, అంటే అంత ప్రాణాలని సాక్రిఫైస్ చేసి అంత కమిటెడ్గా ఉండేటటువంటి మీడియా మీద ఆయన దాడులు జరపడం అతి కిరాతకమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఎక్కడితో ఆగిపోదు. అప్కమింగ్ లో చాలా మంది ఈ జర్నలిజంలో రావాలి, నిజాలని సొసైటీకి చూపించాలి అనుకుంటారు. మరి అలాంటి పర్సన్స్ అందరూ కూడా ఈ రోజు Mohan Babu చేసినటువంటి చర్యతో భయపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ డెఫినెట్లీ Mohan Babu గారు ఈ మొత్తం విషయం మీద క్షమాపణ చెప్పి తీరాల్సిందే.
మనతో పాటు కొంతమంది విద్యార్థులు కూడా ఉన్నారు. అసలుకి మీరు ఒక స్టూడెంట్గా ఈరోజు జరిగిన ఘటన చూసుకుంటే Mohan Babu చాలా క్రూరత్వంగా మీడియా ప్రతినిధిపై దాడి చేశారు. ఏ విధంగా ఒక విద్యార్థిగా ఏమనుకుంటున్నారు?
ఇది చాలా దారుణమైన చర్య సార్. నేను ఇందాకే చెప్పాను, దీన్ని నేను చాలా తీవ్రంగా, మా డిపార్ట్మెంట్ కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి సమాజంలో చాలా చెడు ప్రభావానికి కారణం అవుతాయి. అలాగే మీడియాకి స్వేచ్ఛ చాలా ఉండాలి, అది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో చాలా అవసరం. పెద్దవాళ్ళు కూడా మీడియాపై దాడి చేస్తే ఇంకా మీడియా అసలుకే ప్రెస్ ఇండెక్స్లో ఇండియా చాలా వీక్గా ఉంది, ప్రెస్ ఫ్రీడంలో. ఇలాంటివి ఇంకా వాళ్ళని బలహీనపరచడానికి మీడియా ప్రతులు కారణం అవుతాయి. ఇటువంటి జరగకుండా ఉండాలి. ఆయన చేసిన చాలా పెద్ద తప్పు. ఇంకా వేరే ఆల్టర్నేట్ ఆప్షన్ ఉంది. Physical damage is not solution. చాలా దారులు ఉన్నాయి. సమాధానం చెప్పే దాంట్లో ఉండిద్ది, ఏదైనా కోర్టుకు వెళ్ళడం ఇలాంటివి ఉండే, పరువు నష్టం కేసు వేసుకోవచ్చు. ఆయనకి చాలా ఆప్షన్లు ఉన్నాయి. But physical damage is not good. I think it is bad situation.
చూసుకుంటే ఏదైతే అంబేద్కర్ యూనివర్సిటీ సంబంధించిన విద్యార్థులు అయితే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే మీడియా రంగం అనేది ప్రజలకి, అదే సామాన్య ప్రజలకి, ప్రభుత్వాలకి మధ్య వారధిగా ఉంటుంది. ఇలాంటి మీడియాపై దాడులు చేయడం మాత్రం చాలా అమానుషమైన చెబుతున్నారు. ఏదైనప్పుడు కూడా ఏదైతే Mohan Babu మీడియా ప్రతినిధులపై దాడిని మాత్రం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అంతేకాకుండా ఇలాంటి ఘటనలు మరీ పునరావృతం కాకుండా పటిష్టమైన చట్టాలను తేవాలనేసి, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడి చేస్తే ఎలాంటి చట్టాలు ఉంటావో అదేవిధంగా మీడియా సంస్థలపై దాడి చేయడం మీద కూడా చట్టాలు తీసుకుని వచ్చేసి మోహన్ బాబుని కఠినంగా శిక్షించాలని మాత్రం బిఆర్ అంబేద్కర్ విద్యార్థులు మాత్రం నిరసన తెలుపుతున్న సంఘటన కనిపిస్తుంది. Over to studio.